కేసీఆర్ ఇచ్చే రెండు వేల రూపాయల పెన్షన్ ఏం కర్మ, నేనొస్తే నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినాడు. ఇవాళ భర్తలు చనిపోయిన వాళ్ళు కావచ్చు, భర్తలు వదిలిపెట్టిన వాళ్ళు కావచ్చు, నా ముసలి తల్లులు కావచ్చు, ఇంతవరకు ఎవరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వలేదు. నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తున్న నా సకలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పినాడు. ఇంతవరకు దాని ఊసు లేదు. ఒక్క రూపాయి ఖర్చు కానీ చివరికి రేషన్ కార్డు కూడా ఇంతవరకు ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకే ప్రజాక్షేత్రంలో పోయే దమ్ము లేక ఇవాళ ఒక దుర్మార్గపు ప్రచారాన్ని ఎత్తుకున్నాడు. భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఉండేటువంటి రిజర్వేషన్లు ఎత్తెత్తారని చెప్పి పదే పదే మాట్లాడమే కాకుండా మన నాయకులు అమిత్ షా గారు మాట్లాడిన మాటను వక్రీకరించి మార్ఫింగ్ చేసి తప్పుడు కథనాలను ప్రయత్ ప్రచారం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇవాళ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానళ్లలో, అడ్రస్ లేని ఛానళ్లలో కట్టు కథనాలు రాసి పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తెలంగాణ ప్రజలారా, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఒకటే ఫిలాసఫీ ఉంటుంది. దేశంలో పూరెస్ట్ ఆఫ్ the poor కోసమే పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. అణగారిన వర్గాలకు సముచిత ప్రాధాన్యత కేవలం వెల్ఫేర్ యాక్టివిటీలో మాత్రమే కాదు, పరిపాలనలో కూడా, రాజ్యాధికారంలో కూడా భాగం పంచుకోవాలని చెప్పి తపన పడే పార్టీ భారతీయ జనతా పార్టీ అని మనం చేస్తున్నాం. ముప్పై ఏళ్ళుగా గుజరాత్లో పరిపాలిస్తున్నాం, అక్కడెక్కడ కూడా రిజర్వేషన్ పోలే. ఇరవై ఏళ్ళ పైబడి మధ్యప్రదేశ్లో పరిపాలిస్తున్నాం, ఎక్కడ రిజర్వేషన్ పోలే. వాజ్పేయి గారి కాలంలో ఐదేళ్ళు దేశాన్ని పాలించినాం, ఎక్కడ రిజర్వేషన్ ప్రస్తావన తేకపోగా ఆనాడు వారి హయాంలో గిరిజన మంత్రిత్వ శాఖను స్థాపించి గిరిజనులకు న్యాయం చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీగా ఉందనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి రాష్ట్రపతి ఒక దళిత బిడ్డను చేసిన చరిత్ర కూడా భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కింది. రెండవసారి అధికారంలో వస్తే ఒక గిరిజన ఆదివాసీ అడవి బిడ్డను రాష్ట్రపతిగా చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి మాత్రమే దక్కింది. అంతేకాదు, బీసీ కమిషన్కి అంతకుముందు రాజ్యాంగ భద్రత దానికి లేకుండా పోయింది, ఇవాళ చట్టబద్ధత లేకుండా పోయింది. ఇవాళ కడుపు నిండా ఓబీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలి, విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో కేంద్రంలో రిజర్వేషన్లు అమలు కాకుండా పోతా ఉన్నాయని చెప్పి ఇవాళ దానికి చట్టబద్ధత కల్పించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు అనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ దళిత జాతిలో మరింత వెనుకబడిన వాళ్ళకి ఏబీసీల వర్గీకరణ కావాలని ముప్పై ఏళ్ళుగా పోరాటం చేస్తా ఉంది మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో. ఏ ప్రభుత్వాన్ని పట్టించుకోకపోతే ఒక ప్రజాస్వామికమైన అణగారిన వర్గాల ఉద్యమాన్ని పట్టించుకొని పాలకులారా ఇదేం న్యాయం అని చెప్పి ప్రశ్నించి తానే స్వయంగా ఇదే ఇదే గడ్డ మీద ఇవాళ మందకృష్ణ మాదిగతో సమావేశం ఏర్పాటు చేసి ఈ సమస్యకి పరిష్కారం చూపే బాధ్యత నాదే అని చెప్పి హామీ ఇచ్చిన బిడ్డ నరేంద్ర మోడీ గారి విషయం మర్చిపోవద్దని చెప్పి దళిత జాతిని యావత్ తెలంగాణ ప్రజానికాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ అగ్రవర్ణాల్లో ఉండే పేదలు డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు ఇంకా పేదలుగానే మిగిలిపోతా ఉన్నారు. వాళ్ళను కూడా అప్లిఫ్ట్ చేయాలని చెప్పి ధైర్యంగా ధైర్యంగా ఇవాళ అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించి ఆ పిల్లలకు కూడా విద్యా ఉద్యోగ అవకాశాల్లో స్థానం కల్పించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. గా ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు మీ ముఖాలకు మీ హయాంలో ఎన్నడైనా కేంద్రంలో మంత్రివర్గంలో ఓబీసీల నంబర్ ఎంత, ఎస్సీల నంబర్ ఎంత, ఎస్టీల నంబర్ ఎంత చెప్పే దమ్ము మీకుందా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో డెబ్బై ఆరు మంది మంత్రి పదవులు ఉంటే ఇరవై ఏడు మంది మంత్రి పదవులు ఓబీసీలకు ఇచ్చి ఓబీసీలను దేశంలో అప్లిఫ్ట్ చేసినటువంటి నాయకుడు, గుర్తించిన నాయకుడు, గౌరవించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఎస్సీల కోసం పన్నెండు స్థానాల పన్నెండు మంత్రి పదవులు ఇచ్చి, ఎస్టీల కోసం ఎనిమిది మంత్రి పదవులు ఇచ్చి ఇవాళ మహిళలకు కూడా సముచిత ప్రాధాన్యత కల్పించి ఒక మహిళను ఆర్థిక మంత్రిగా చేసిన చరిత్ర కూడా మోడీ గారికి దక్కింది. కాబట్టి మీరు మోడీ గారి మీద విమర్శించడం అంటే సూర్యుడి మీద ఉమ్మేస్తే ఏమైతో గుర్తు పెట్టుకోమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ రెండో మాట రెండో మాట ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే ఇచ్చిన హామీలు అమలు చేస్తారట. అయిపోయిందా? ఒక్క నిమిషమా?
ఏమిరా బిడ్డా ఇదేనా రావటం?
అవు కాకా, గదేంది మీరు ఓట్లేనికి పోలే?
ఆ ఎవనికేస్తే ఏం లాభం, పెట్టిన దానికి పదింతలు సంపాదించేటోళ్లే కదా
తెల్లని అన్ని పాలుగావు, నల్లని అన్ని నీళ్లుగావు.
అని మోడీ చెప్పిండా?
అవు మామా, మనం ఓటు వేస్తుంది మన ఆర్థిక వ్యవస్థను ఇంకా పెంచడం కోసం. ఎన్ని కష్టాలొచ్చినా మన కోసం నిలబడుతున్న గొప్ప నాయకుడి కోసం. ఒకప్పుడు టెర్రరిస్టుల విధ్వంసాలతో, నక్సలైట్ల దాడులతో దద్దరిల్లిన నా నేల ఈ రోజు ఎక్కడా ఉగ్రవాదుల దాడులు లేకుండా, మతం పేరుతో మారణ హోమాలు లేకుండా ప్రశాంతంగా ఉందంటే కారణం మోదీ కాదంటామా? మోదీ గారి అడుగులో అడుగు వేస్తూ నేనుంటాను. మరి మీరు కమలం గుర్తుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
కమలం గుర్తుకే ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
మోడీ మన అందరి నేస్తం, బీజేపీనే గెలిపించేద్దాం.